హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను సౌజన్య. నేను ఈ వీడియోని ఈ రోజు నుంచి నేను ఒక కొత్త వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటో కాదండి, నేను పిల్లలకి కథలు చెప్దాం అనుకుంటున్నాను. అందులోనూ గీతా ప్రెస్ gorakhpur సంస్థ నుంచి వచ్చిన కథలు నేను పిల్లలందరికీ చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఈ గీతా ప్రెస్ gorakhpur సంస్థ గురించి మనం కొంచెం తెలుసుకుందాము మనం స్టార్ట్ చేసే బోయే ముందు. ఈ గీతా ప్రెస్ gorakhpur అనేది పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం ఆధ్యాత్మిక ధార్మిక ప్రచురణ సంస్థ కింద స్థాపించబడిందండి. ఇందులో చాలా గ్రంథాలు మనకి ఆధ్యాత్మికంగా మంచి మంచి కథలు అవన్నీ మన అందరం చదివే విధంగా వాళ్ళు ప్రచురణ చేస్తారండి. వాళ్ళు ఏంటంటే ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. ప్రతి ఒక్కళ్ళు చదవచ్చు. అది చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా చదివి వాళ్ళు వినొచ్చండి. అర్థం అనేది చాలా ఉంటుంది, బాగుంటుంది. ఇవి మన ఈ కథలు అనేవి మన చిన్న వయసులో మన అమ్మమ్మల దగ్గర నుంచి, బామ్మల దగ్గర నుంచి, పిన్నుల దగ్గర నుంచి, అమ్మల దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి విన్న కథలే. అవన్నీ ఇప్పుడు కనుమరుగైపోయినాయండి. నా ఈ నా చిన్న ప్రయత్నం ఏంటంటే ఆ కథలన్నీ మళ్ళీ మనకి నా విధంగా అందరికీ చేరుకోవాలనేది నాది. అందులోనూ గీతా ప్రెస్ gorakhpur పుస్తకం అనేది వాళ్ళు ప్రచురించిన పుస్తకం అనేది చాలా మంచి నీతితో ఉండే పుస్తకాలండి. ఇవి మన పిల్లలందరికీ వినిపించడం ద్వారా వాళ్ళలో మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అది ఈ కాలం పిల్లలకి అనేది ఖచ్చితంగా అవసరం అవుతాయి. సో నేను ఈరోజు ఒక కథతో స్టార్ట్ చేస్తానండి. అది ఆ కథ అనేది ఈ మంచి కథలు అనే పుస్తకాన్ని నుంచి గీతా ప్రెస్ gorakhpur వాళ్ళు రిలీజ్ చేసిన పుస్తకంలోంచి చెప్పి వింటానండి. నా చిన్న వయసులో ఈ పుస్తకాన్ని మా నాన్నగారు నాకు విని వినిపించేవాళ్ళు చదివి. అలాగే నేను మా అక్క పెరిగాము. సో ఆ కథలు మీ అందరికి కూడా వినిపిస్తానండి. ఇది పిల్లలే కాదు, పెద్దలు కూడా వినొచ్చు. ఈ చిన్న నా ప్రయత్నము మన పిల్లల్లో మంచి స్వభావాన్ని, భావాన్ని, మంచి ఆలోచనల్ని తెచ్చిపెడతాయని నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. మీ పిల్లలందరికీ ఈ కథలు వినిపించండి. ఈరోజు నేను చెప్పబోయే కథ దయకు దొరికిన ఫల ఫలమండి. పిల్లలు, మనం ఇప్పుడు ఈ కథని చెప్పుకుందాము. అనగనగా ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో ఒక సైనికుడు ఉన్నాడు. ఆ సైనికుడి పేరు సబక్తజిన్. అతను సాధారణమైన సైనికుడు. అతను చాలా బీదవాడు. ఒకరోజు అతను అడవిలోకి వేటకి వెళ్ళాడు. ఆ వేటకి వెళ్ళినప్పుడు అడవి అంతా వెతికాడు, ఏమన్నా చిక్కుతాయా, ఏమన్నా జంతువులు చిక్కుతాయా అని. కానీ అతనికి ఎంత వెతికినా మనకేమీ దొరకలేదు. అతనికి ఎంత వెతికి ఇంకా ముందుకు పయనించాడు. ఇంకా ముందుకెళ్ళి అడవిలోకి కొంచెం ముందరికెళ్ళి అతను వెతికసాగాడు. వెతగ్గా వెతగ్గా చాలా మైళ్ళు ప్రయాణించగా గుర్రం మీద అతనికి ఒక జింక, జింక పిల్ల కనిపించాయి. అతను వేటకెళ్ళేటప్పుడు ఒక గన్నను కూడా తీసుకుని వెళ్ళాడు. గన్నును తీసుకుని గుర్రం మీద వెళ్ళాడు.
అప్పుడు ఆ జింక జింక పిల్లని చూసి చాలా సంతోషించాడు. అమ్మయ్య, ఇప్పుడు మనకి జింక దొరికింది, దాన్ని వేటాడితే మనకి ఈరోజు వేట అయిపోతుంది అని జింక జింక పిల్ల వైపుకి పరిగెత్తాడు. అప్పుడు జింక ఈ సైనికుణ్ణి చూసి పరిగెత్తింది. పరిగెత్తి ఒక దట్టమైన పొద పొదలో దాక్కుని పోయింది. పాపం జింక పిల్లకి ఇవన్నీ చిన్నది కదా, అది చూసుకోక అది అక్కడే ఉండిపోతుంది. జింక పిల్ల యొక్క తల్లి ఏం చేసింది, చక్కగా పొదల్లోకి వెళ్ళి దాక్కుపోయింది దాక్కుని పోయింది. ఈ జింక పిల్లని ఇక్కడ ఉండిపోయింది. అయితే ఆ సైనికుడికి ఈ జింక పిల్లని పట్టుకున్నాడు. జింక పిల్లని పట్టుకుని అతను కాళ్ళు చేతులు కట్టేసేసి అతను తెచ్చుకున్నాడు కదా గుర్రము, ఆ గుర్రం మీద పెట్టాడు. పెట్టి తల్లి జింక కోసం మొత్తం చుట్టూ చూశాడు. అది ఆ తల్లి తల్లి జింక ఏం చేసింది, పొదల్లో దాక్కుంది కదా, ఎక్కడా కనిపించలేదు. అతను నిరాశ చెందాడు. ఏంటి ఒక జ రెండు జింకల్ని పట్టుకుందాం అనుకున్నా కదా, చిన్న జింకే దొరికింది అని. ఇంకా వెతికాడు. వెతికినా కూడా ఆ జింక కనిపించలేదు. అప్పుడు ఆ ఆ సైనికుడు ఏం చేశాడు, సరేలే చిన్న జింకైనా దొరికింది కదా, ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళిపోదాము, ఎట్లాగో చాలా దూరం వచ్చేసాం కదా, తిరిగి వెళ్ళేసరికి చాలా టైం అయిపోతుంది అని వెనక్కి వెళ్ళాడు. వెనక్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. మరి తల్లి జింక మనసు ఊరుకుంటుందా? ఎప్పుడైనా తల్లి మనసు ఎవరిక పిల్లకి ఏమన్నా ఆపదొస్తే ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. మరి ఆ ఆ సైనికుడు ఇది గుర్రం మీద తీసుకెళ్తున్నాడు కదా పిల్ల జింకని, ఆ సైనికుడు వెంటే ఇది కూడా పరుగులు తీస్తుంది. అయితే సైనికుడు చాలా దూరం వెళ్ళిపోయాడు. ఇంకా దగ్గర దగ్గరగా ఇంటి వరకు వచ్చాడు, చాలా లోపలికి వచ్చాడు కదా, మరి వేటకి అదంతా వెళ్ళాలి కదా. వెళ్తూనే ఉన్నాడు. ఒకసారి అతనికి ఏదో అలికిడి వచ్చింది వెళ్తుండగా. ఏంటబ్బా అలికిడి అని వెనక్కి తిరిగి చూశాడు. వెనక్కి తిరిగి చూడంగానే చాలా ఆశ్చర్యపోయాడు. ఏంటి ఇంత దూరం పిల్ల కోసం తల్లి పరిగెత్తిందా? ఆ జింక తల్లి జింక ఆయాసపడుతూ ఉంది బాగా. అంత ఆయాసపడుతూ తల్లి ఆ పిల్ల జింక కోసం ఇంత వచ్చిందా? అది చూడంగానే చాలా ఆశ్చర్యపడి మనసు కరిగిపోయింది. ఏంటి నేను ఇంత చేశాను, అసలు ముందే చూసుకోలేదు అని. అప్పుడు ఏం చేశాడు, మనసు కరిగిపోయి అతనికి కూడా బాగా బాధ వచ్చి అనవసరంగా నేను జింకని పట్టుకున్నానని చెప్పి పిల్ల జింకను వదిలేశాడు. వదిలేయంగానే అప్పుడు ఆ పిల్ల జింక ఏం చేస్తుంది, తల్లి జింక వైపు పరిగెత్తింది. పరిగెత్తంగానే తల్లి పిల్ల ఇద్దరు ఆనందంతో చెంగు చెంగున అడవిలోకి వెళ్ళిపోయారు. అడవిలోకి వెళ్ళంగానే మరి మన సైనికుడు ఉన్నాడు కదా, సర్లే ఈ రోజుకి ఏం దొరకలేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళంగానే హాయిగా నిద్రపోయాడు. నిద్రపోయినప్పుడు సబక్తజిన్కి అంటే సైనికుడు, సైనికుడి పేరు సబక్తజిన్ కదా, మరి సబక్తజిన్కి ఒక కల వచ్చింది. కలలో ఒక దేవదూత అంటే ఒక ఏంజల్ లాగా కనిపించింది. కనిపించి సబక్తజిన్తో ఇలా అంది, సబక్తజిన్, నువ్వు ఈరోజు జింక పట్ల చూపించిన దయా కరుణ రెండిటి వల్ల నువ్వు పిల్ల పిల్ల జింకని తల్లి జింకతో కలిపావు కదా, అందుకు నీ పనిని చూసి భగవంతుడు ప్రసన్నమయ్యాడు. అంటే భగవంతుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యి నీకేం చేస్తున్నారంటే భగవంతుడు చక్రవర్తి లిస్ట్ అంటే కింగ్స్ లిస్ట్. ఇప్పుడు మన సబక్తజిన్ సైనికుడు కదా, సైనికుడు రాజుల లిస్ట్ కింగ్ అవుతావు నువ్వు అని చెప్పి లిస్ట్లో నిన్ను యాడ్ చేశాడు భగవంతుడు అని చెప్ప అని చెప్పింది ఆ ఏంజిల్. ఆ ఏంజిల్ చెప్పంగానే సబక్తజిన్కి మెలకు వచ్చింది. మెలకు రాగానే ఏంటి నేను కింగ్ అవుతానా, అలా ఎలా కుదురుతుంది, నాకేదో కల వచ్చిందిలే అని చెప్పి మళ్ళీ నిద్రపోయాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఈ సబక్తజిన్ కూడా అలాగే ఆలోచిస్తున్నాడు, ఏంటి నాకు కలవ రావడం ఏంటి, అందులో నేను కింగ్ అవడం ఏంటి అని. సరే అలా రోజులు గడుస్తూ ఉండగా, కాలం గడుస్తూ ఉండగా ఆ రోజు రానే వచ్చింది. కొన్ని పరిస్థితుల వల్ల ఈ మన సబక్తజిన్ సైనికుడు రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత సబక్తజిన్ అనుకున్నాడు, ఓహో నేను అప్పుడు జింక పట్ల చూపించిన కరుణ దయ వల్ల నాకు ఈరోజు ఈ రా రాజ్యానికి నేను రాజునయ్యాను. అంటే ఇప్పుడు సబక్తజిన్ రాజ్య పరిపాలన కూడా చాలా దయతో, చాలా కరుణతో, ప్రజల పట్ల కరుణతో సాగించ కొనసాగించాడు. అందరూ ప్రజలు చాలా సంతోషంగా ఆయన పరిపాలనతో చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. అంటే ప్రాణుల పట్ల దయ చూపించిన వాళ్ళు ఖచ్చితంగా భగవంతుడికి దగ్గర అవుతారు. అంటే భగవంతుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. మనం ఎవరికైనా హెల్ప్ చేసినా, ఏమన్నా సహాయం కోరిన వాళ్ళకి మనం హెల్ప్ చేసినా భగవంతుడు అనేవాడు తప్పక మనల్ని చూస్తాడు. ఈ కథలో నీతి ఏంటంటే మనం ప్రాణుల పట్ల దయ చూపిస్తే మనకి భక్ భగవంతుడు తప్పక వరాల్ని గుప్పిస్తాడు. ఈ కథ నుంచి మనం ఏం తెలుసుకున్నాం పిల్లలు? మనం అందరం చాలా అందరితో అట్లా మంచిగా దయతో కరుణతో మనం చూసుకోవాలి. ఎవరైనా ఏమైనా సహాయానికి వచ్చి నాకు ఈ సహాయం కావాలి అంటే మన వల్ల ఎంత అవుతే అంత సహాయం మనం అందరికీ చెయ్యాలి. దానివల్ల మనకి మనం చేసిన పనికి భగవంతుడు తప్పక సంతోషిస్తాడు. అలాగే మనకి ఏ కష్టం వచ్చినా భగవంతుడు వెనకాల నుంచుంటాడు. సరే, మనం ఇంకో కథతో మళ్ళీ కలుస్తాం కలుద్దాం పిల్లలు. ఈ కథ మీకు నచ్చిందా? ఎలా ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేయండి.